పన్నెండు రోజులుగా ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైకాపా పార్టీ చంపింది దానికి సమాధానం చెప్పాలండి మంగళగిరి మైనార్టీ సోదరులు వైకాపా నాయకుడు చంపాడు బ్యాంక్ బట్టను కొట్టి చంపేశాడు వాళ్ళు మా కార్యకర్తలు చంపి ఇప్పుడు ఏం పెట్టారు ఈ రోజు కూడా తాడేపత్రులు మా కార్యకర్తలు చంపేశారు చంద్రబాబు నాయుడు గారు ఊర్పు సహనంతో మమ్మల్ని ఉన్నమన్నారు ఊర్పు సహనంతో ఉన్నాం లా ఆర్డర్ మెయింటైన్ చేయమన్నారు కనుక నేను ఎక్కడ ఇష్యూ మంగళగిరిలో కూడా లా ఆర్డర్ ఉండాలి నేను ఇష్యూ చేయట్లా మిమ్మల్ని అడుగుతున్నా ఎక్కడండి వైకాబా కార్యకర్త ఎవరు దెబ్బ తగిలింది ఎవరిని చంపా మేము ఒక్కడి జోలికి వెళ్ళాం మేము వాళ్ళు ముగ్గురు మమ్మల్ని చంపి తిప్పి మా పైన ఆరోపణ చేస్తాం కరెక్ట్ గా ఋషికొండ ప్యాలెస్ బహిర్గతమైంది ఏంటి సార్ ఐదు వందల మొత్తం చూడండి ఇంకా చాలా ఉన్నారు ఇంకా ముఖ్యమంత్రి గారు దానిపై నివేదిక అడిగారు ఎంత ఖర్చు అయింది దేనికి ఖర్చు పెట్టారు మొత్తం డీటెయిల్స్ అడిగారు ఇంకా రావాల్సిన అవసరం ఉంది ఇదే కాదు ఇలా చాలా కట్టినట్టున్నారు అన్ని వివరాలు వచ్చిన తర్వాత ప్రజల ముందర పెడతాం ఫర్నిచర్ ముప్పై నలభై ఆరు కోట్ల మరి కోడలు కోటల శివప్రసాద్ అదంతా అధికారులు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు ఫాలో అప్ చేసుకుంటారు నేను గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించమని మంగళగిరి మంగళగిరి నియోజకవర్గంలో పోలీస్ సిబ్బందికి ఇలా ఆదేశాలు జారీ చేశాను మొదటి వంద రోజుల్లో గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పాను ప్రత్యేకంగా నేను డీజీ గారిని కలిసి హోం మంత్రి గారి కూడా కలిసి నిన్న రాత్రి కూడా హోంమంత్రి అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాకు నేను చూశాను మీరు కఠినంగా వ్యవహరించాలని ఆమెను కోరాను మేడం గారు కూడా సమీక్ష పెడతా సభ్యుతో రిలీజ్ చేస్తాను ప్రజలందరూ చూస్తారు కదా మొదటి వంద రోజులు గంజేపీ చూసినప్పటి బాధ్యత తెలుగుదేశం జనసేన జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటాం ఆల్రెడీ గుడ్ మేము మా పని మేము తీసుకుంటాము ముందు ముందు మీరు చూస్తా